మీరు కూడా ఓకే, పార్టీ కోసం ఇన్ని రోజులు కష్టపడ్డాం, నలభై రోజులు ఉంది, ఆగ్రహవేశాలు తగ్గించుకోండి, అశాంతిని మనం అణగదొక్కుకోండి. తర్వాత ఎవరు అదృష్టాన్ని ఇంకొకరు మార్చలేరు. దాని మూలాన మనం ఏదో నష్టపోయినామని కాదు, అధికారం ఉన్నా లేకపోయినా నాతో నమ్ముకున్న వాళ్ళకి రెండు వేల నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పద్నాలుగు ఏళ్ళు నాకు ఏ అధికారం లేదు, కాపాడుకున్నాం. రేపు కూడా భవిష్యత్తులో మీరు ఏదో నేను వదిలిపెడతానని అనుకోద్దండి. చిన్న సమస్య మీకు వచ్చినా కూడా అర్ధరాత్రప్పుడు కూడా నేను వస్తా. ఏ ఏ సమస్య వచ్చినా కూడా పార్టీ కోసం మీరు పనిచేసినా కూడా నాకు ఏదైనా, ఎందుకంటే ఇప్పుడు ఒక కార్యకర్తను మాత్రమే కాబట్టి నాకు వ్యక్తిగతంగా ఉన్న పరిచయాలు లేకపోతే మనకు సమాజంలో ఉన్న గౌరవమో అభిమానమో ఏదైనా కానీ వాటిని మీకోసం వినియోగించడానికి అల్లవేళలా సిద్ధంగా ఉన్నాం. దాని ఎలాంటి అనుమానాలు అవసరం లే. చాలామంది అన్నారు, అన్నా నువ్వు ఏదన్నా సైలెంట్ అయిపోతే ఎట్లా అంటే క్వశ్చనే లేదు అని. మీరు సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిగా బాధ్యత తీసుకుంటాం. కార్యకర్తల కష్టాల్లో నాతో ఉన్న వాళ్ళు ఎవరిని కూడా విడనాడే ప్రశ్నే లేదు. మీకు ఏ సమస్య వచ్చినా, వైఎస్ఆర్సీపీతో వచ్చినా, ఇంకొకరితో వచ్చినా, ఇంకొకరు గుండాల రౌడీలతో వచ్చినా కూడా మీ పక్షాన నేను అన్ని వేళలా ఉండడానికి సిద్ధంగా ఉన్నా. దానికి ఎలాంటి వెనక్కి తప్పుకోవాల్సిన అవసరం లేదని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, మీరు కూడా మరి చంద్రబాబు నాయుడు గారిని ఈ వయసులో ఈ పరిస్థితుల్లో ఇబ్బంది పెట్టడానికి నాకు ఇష్టం లేకనే, లేకపోతే మరో రకంగా మనం నిర్ణయాలు తీసుకోవాలనుకున్నాం. మన అన్ని కూడా ఎవడి ప్రలోభాలకో ఎవరికి లొంగే పరిస్థితి లేదు. ఎవడి ప్రలోభాలు కూడా లొంగడానికి అంత బలహీనంగా మనం లేం. మన మనం మనం దేవుడు మనకి అన్ని రకాలుగా ఇచ్చాడు. ఆ ఇచ్చిన దాంట్లో మనం కొంత సామాజిక హితాన్ని కూడా తోడ్పడదామని అనుకున్నాం. అందుకనే మీరు పార్టీ కానీ, తర్వాత అభ్యర్థులు కానీ, పార్లమెంట్ సభ్యుడు కావచ్చు, శాసనసభ సంబంధించిన అసెంబ్లీ అభ్యర్థులైనా కానీ, మీరు ఈ యంత్రాంగాన్ని వినియోగించుకోవడానికి మీకు సానుకూలంగా ఉండడానికి సమావేశం ఏర్పాటు చేశాం. జరిగే నష్టాలను కూడా చెప్తున్నా, తర్వాత కష్టాలను కూడా మీకు గుర్తు చేస్తున్నాం, చేసిన పనిని కూడా గుర్తు చేస్తున్నాం. అయినా కూడా మేమంతా కూడా త్యాగానికి సిద్ధంగా ఉన్నామని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా రామ్ గోపాల్ రెడ్డి గారిని మాట్లాడుతుందిగా కోరుతున్నాం. అదేవిధంగా అదేవిధంగా బాలకృష్ణ గారి ప్రోగ్రాం ఈవినింగ్ ఉందంట, వీలైన వాళ్ళు మీరందరూ కూడా ప్రోగ్రాంలు కూడా పార్టిసిపేట్ చేయమని రామ్ గోపాల్ రెడ్డి గారు మీకు పిలుపునిస్తాడు. తర్వాత సార్ రెండు నిమిషాలు మాట్లాడుతా.
ఈనాటి సమావేశానికి ఇచ్చేసిన గౌరవనీయుల ముఖ్య అతిథి ఎమ్మెల్సీ గారికి, మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రభాకర్ చౌదరి గారికి, పార్లమెంట్ పోటీ చేస్తున్న అంబికా లక్ష్మీనారాయణ గారికి, ఇక్కడ ఇచ్చేసిన సోదరి సోదరులకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, ఇంతకుముందు.